ఈ వీడియోలో మనం తెలుగు అక్షరాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి అచ్చులు, హల్లులు వీటితో ఏర్పడేటువంటి పదాలని కూడా చదువుతూ రాయడం నేర్చుకుందాం. అచ్చులు పదహారు, వాటిని చదువుతూ రాద్దాం. అచ్చులు ఆ నుంచి అహా వరకు. అవి ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, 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 ఔ, అం, అహ. ఇవి అచ్చులు. ఇప్పుడు హల్లులు రాద్దాం. హల్లులు ముప్పై ఆరు, కా నుంచి బండీరా వరకు. కా వర్గము కా, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, త, థ, ద, ధ, న, క గ గ ఇన్య, చ చ జ జ ఇణి, ట ట డ డ ణ, త త the the న. తర్వాత పాప బాబమ్మ, ప, ఫ, బ, భ, మ, యా, ర, ల, వ, స, ష, స, హ, ళ, క్ష, ర. బండీరా లేదంటే ఇది రా, ఇది బండీరా. తేడా ఉండాలి కాబట్టి బండీరా అంటాం, కానీ దీన్ని కూడా రానే చదవాలి. రా, రా. ఆ సందర్భం వచ్చినప్పుడు రాసేటప్పుడు ఉపయోగించడం రావాలన్నమాట, అది నేర్చుకోవాలి. అలాగే లా, ళ, లా, ళ.
అలాగే సా, దీన్ని సే అని చదవకూడదు, ఇది సే కాదు, సా. అకారం ఉంది కదా పైన, అకారం ఉంది కాబట్టి దీన్ని సా అనే చదవాలి. స, ష, సా, హ, క్ష. ఇవి అచ్చులు హల్లులు. అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఆరు. మొత్తం రెండు కలిపితే మనకి యాభై రెండు అక్షరాలు మన తెలుగులో బేసిక్గా. మళ్ళీ గుణింత అక్షరాలు వస్తాయి, అంటే కా, ఖా దీర్ఘమిస్తూ ఆకారం, ఇకారం, ఈకారం, కొమ్ము, కొమ్ము దీర్ఘం ఇవన్నీ ఇస్తాం కదా, మళ్ళీ చాలా వచ్చేస్తాయి అక్షరాలు. బేసిక్గా యాభై రెండు ఉన్నాయన్నమాట అక్షరాలు, తెలుగు అక్షరాలు. గుణింతాక్షరాలు వేరు మళ్ళీ. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి అచ్చులు హల్లులను ఉపయోగించుకుంటూ కొన్ని పదాల నుంచి చదువుతూ రెడీ నేర్చుకుందాం. అరా, ఆ ఉంది ఇక్కడ, అలాగే రా, అరా, ఆ రా, అరా. అలాగే అలా, ఆ ఉంది, అలాగే లా ఉంది. ఈ రెండు ఉపయోగించి అలా అనేటువంటి పదం రాయొచ్చు. అరా అనేది ఒక పదం, అలా అనేది ఒక పదం. అలాగే అరా అని రాసాం కదా, దాని పక్కన కా చేర్చామనుకుందాం, అంటే ఆ రా క ఏమవుతుంది? అరక. ఆ రా క, అరక. అలాగే అలక, అలా రాసాం కదా, దాని పక్కన కా రాద్దాం. ఆ లా క, అలక. అర, అలా, అరక, అలక. ఆట, ఆ రెండవది అనమాట ఇది. ఆ ట, ఆట. ఆడ, ఆ డ, ఆడ. ఆడ అంటే రెండు అర్థాలు ఉన్నాయి, అమ్మాయి అయ్యి ఉండొచ్చు, లేదంటే ఆడ అంటే అక్కడ అనేటువంటి అర్థం కూడా వస్తుందన్నమాట. ఆట, ఆడ. అలాగే ఆ స, ఆస. ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలని తీసుకోవాలి, అచ్చుల్ని హల్లుల్ని తీసుకునే రాయాలన్నమాట. అలాంటి పదాలని ఇక్కడ రాస్తుంది అనమాట. ఇక, ఈ క, ఇక, ఈ క, ఇక. ఇలా, ఈ లా, ఇలా, ఇలా. ఈక, ఈ క, ఈక. ఈ గ, ఈగ. ఈ త, ఈత, ఈ త, ఈత. ఈల, ఈ ల, ఈల.
ఈ ద ర ఈదర. ఈ ద ర ఈదర. ఈయన ఈ యా నా ఈయన ఈయన. ఈ తర్వాత ఊ ఉడత ఊ ఊ డా త ఉడత. పదాల్లో అక్షరాలు ఉంటాయన్నమాట. అక్షరాలు ఉపయోగించి పదాలు రాస్తూ ఉంటాం. ఉడత, ఉలవ, ఊ లా వ ఉలవ. ఈ మూడు అక్షరాలు తీసుకుని మనం ఉలవ అనేటువంటి పదాన్ని రాయొచ్చు. ఉలవ. ఉమా ఊ మా ఉమా. ఊక ఊ క ఊక ఊ క ఊక. ఊచ ఊ చ ఊచ ఊ చ ఊచ. ఊట ఊ ట ఊట ఊ ట ఊట. ఊడ ఊ డ ఊడ ఊ డ ఊడ. ఊయల ఊ య ల ఊయల ఊ య ల ఊయల. ఊరవతల ఊ ఊ ర వ త ల ఊరవతల. ఉడత ఉలవ ఉమా ఊక ఊచ ఊట ఊడ ఊయల ఊరవతల. రు అలాగే రూ ఈ రెండుతో ఈ రెండు అక్షరాలతో మరి పదాలేమీ కనబడడం లేదు. ఋషి ఉంది కానీ ఇది షీ అనేది మరి ఇక్కడ లేదు కదా. షా ఉంది తప్ప షీ లేదు. అంచేత ఋషి అని రాయలేము ఇక్కడ. అలాగే రూతో ఈ రెండు పెద్దగా ఉపయోగించట్లేదు యాక్చువల్గా చెప్పాలంటే. తర్వాత ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభించి పదాలు రాద్దాం. ఎచట ఏ చ ట ఎచ్చట అంటే ఎక్కడ, ఎచ్చట ఎక్కడ అని అర్థం. ఎర్ర ఏ ర ఎర్ర.
ఎడమ, ఏ డ మ ఎడమ, ఏ డ మ ఎడమ. ఇది మూడు అక్షరాల పదం, ఇది రెండు అక్షరాల పదం, ఇది మూడు అక్షరాల పదం. ఎద, ఏ ద ఎద, ఇది రెండు అక్షరాల పదం. ఎచ్చట, ఎర, ఎడమ, ఎద. ఎడద అనేటువంటి పదం కూడా ఉంది. ఏ డ ద ఎడద, ఏ డ ద ఎడద. ఎదర అనేటువంటి పదం కూడా ఉంది. ఎదర అంటే ముందు అని, ఏ వాడుక భాష అది. ఏ ద ర ఎదర. ఎదర అంటే ముందు ఉంది చూడండి అని చెప్తూ ఉంటాం కదా, ఎదర అంటే ముందు అనేటువంటి అర్థం వస్తుంది అనమాట. అలాగే ఏ అనేటువంటి అచ్చుతో అర్థం. ఏ క ఏక అంటే ఒకటి అని అర్థం, ఏక. ఏల, ఏ ల ఏల, ఏల అంటే ఎందువల్ల అని అర్థం. ఐ నా అయినా అంటే అయితే అని అర్థం. అలాగే ఐదవ, I the వ ఐదవ, ఐదవది అని, ఐదవ ఫిఫ్త్ వన్ ఐదవ. ఎచ్చట, ఎర, ఎడమ, ఎద, ఎడద, ఎదర, ఏక, ఏల, అయిన, ఐదవ. ఓతో ఓ, ఓ క ఒక అంటే ఒకటి అని అర్థం, ఒక అంటే ఒకటి. వర, ఓ ర వర, వర. ఓడ, ఓ డ ఓడ, ఓ డ ఓడ. ఓర, ఓ ర ఓర, ఓ ర ఓర. ఔ అనేటువంటి అక్షరంతో పదాలు ఇక్కడ రాయడం మరి కష్టమే, ఏమీ లేవు కదా. అవును రాసేటప్పుడు కూడా మనం ఇలా రాయకూడదు, ఇక్కడ రాయకూడదు. ఇది రాస్తే జా అవుతుంది. ఇలా రాస్తే ఓ రాసి పైన ఇవ్వాలన్నమాట ఔత్వము అనేదాన్ని, అప్పుడు ఔ అవుతుంది. ఇది అవ్వు ఉపయోగించి ఔరా అని రాయొచ్చు, ఔరా అని రావాలి, అప్పుడు దీర్ఘం వస్తుంది. అంచేత ఇక్కడ లేదు, అది ఔరా అని ఉంది. ఔరా అంటామా అనం, ఔరా ఔరా ఏమి విచిత్రము, ఔరా దీర్ఘం రావాలి అక్కడ. అంతో అంగ, అం అం గ అంగ.
అం క అంక, అంక అంకగణితము లేదా అంక అంటూ ఉంటాం, అది ఉంది తెలుగు భాషలో. అంగ, పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళుతున్నాడు అంటాం. అంటే నడిచేటప్పుడు వేగంగా పెద్ద పెద్ద అంగలు అంటే పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్ళడం అనమాట అంగ అంటే అక్కడ. అండ, అం డ అండ, అండ అండగా ఉండడం. అంబ, అం బ అంబ, అంబ అమ్మవారు అనమాట. అంశ, అం స అంశ, అంశ అంశము. హంస వేరు మళ్ళీ, హా అది హ హంస హంస అది ఆ పదం వేరు, ఈ పదం వేరు. హంస ఇది. ఇంతవరకు అచ్చులతో ప్రారంభమయ్యి హల్లుల్ని ఉపయోగించుకుంటూ రాసేటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకున్నాం. ఇప్పుడు మనం హల్లులతో ప్రారంభమయ్యి అచ్చుల్ని హల్లుల్ని ఉపయోగించుకుంటూ పదాలని రాయడం నేర్చుకుందాం. కా, దీంతో కళ, కా ల కళ. అలాగే కళ అనేది కూడా రాయొచ్చు. కళ, కా ఎళ కళ. కడ, కా డ కడ. కడ అంటే చివర అని అర్థం, కడ. కథ, కా త కథ. కథ అనేది రాస్తూ ఉంటాం. అలాగే కథ అనేది కూడా కథ ఇలా రాయాలి. యాక్చువల్గా కథ అంటే కథ, కథలు చెప్పుకుంటాం కదా, వాడుక భాషలో ఉపయోగించేటప్పుడు కథ అనేది వాడతాం. కథ, కథ, ఇది ఒరిజినల్గా కథ అనేటువంటిది కరెక్ట్గా రాయాలంటే కథ. కథలు, కథలు. లూ రాస్తే లూ రాయడానికి లేదు, ఇక్కడ లేదు కదా లూ. మరి మనకి ఇచ్చినటువంటి అచ్చుల్లో అల్లుల్లో ఆ లూ అనేది లేదు, లా ఉంది. లాకు ఉకారం ఇస్తే లూ, అది తర్వాత చెప్పుకుందాం. కా స కస, రెండుసార్లు రాసామనుకోండి కస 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 కస. కర, కా ర, రెండుసార్లు రాస్తే కర్ర కర్ర కరకర. కలకల, కా ల కలకల కల కల కలకల. ఆ సందర్భం వచ్చినప్పుడు ఈ పదాలు ఉపయోగపడతాయి. ముందు చదవడం రాయడం నేర్చుకుందాం. అలాగే కణకణ, కా అణ కణ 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 కణకణ. కళ కళ కడ కథ కథ కసకస కరకర కలకల కణకణ. గడ, గ డ గడ.
గద, గ ద గద. గడ గద. గడప, గ డ ప గడప. గ డ ప గడప. దీన్ని తిరిగేసి చదివితే ప డ గ పడగ అవుతుంది అనమాట. కొత్త పదం పాతో ప్రారంభమవుతుంది అది పడగ అనేది. గరగ, గ ర గ గరగ గరగ. గజగజ, గ జ రెండుసార్లు రాస్తే గజ గజ గజగజ. గణగణ, గ ణ గణ గణ గణగణ. గడగడ, గ డ గడగడ గడ గడ గడగడ. గరగర, గ ర గ ర గ ర గరగర. గబ, గ బ గబ గబ ఏమవుతుంది? గబ గబ గబగబ. గలగల, గ ల గల గల గలగల. గటగట, గ ట గటగట గటగట. ఎక్కడ రాద్దాం? కింద రాద్దాం. గటగట, గ ట గ ట గటగట గటగట. గడ గద గడప గరగ. గజగజ గణగణ గడగడ గరగర గబగబ గలగల గటగట. చవక, చాతో చా వ క చవక చ వ క చవక. చక చక చకచక చ క చక చక చకచక. తర్వాత జాతో రాద్దాం. జ డ జడ జ డ జడ. జత జ త జత జ త జత. జమ జ మ జమ జ మ జమ. జయ జ య జ య జయ. జర జర జ ర రెండుసార్లు వస్తే జర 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 జర. చవక చకచక జడ జత జమ జయ జర జర. జల జ ల జల. అలాగే జలజ జ ల జ జలజ జ ల జ జలజ. ఇంకేమైనా ఉంటే ఆలోచించండి. తడక త డ క తడక త డ క తడక. తల త ల తల. ఇది రెండు అక్షరాల పదం, ఇది మూడు అక్షరాల పదం. తమ త మ తమ. తమ అంటే తమరి అని అర్థం. త మ ల తమల, తమలపాకు, తమల పాకులో తమల. తబల త బ ల త బ ల తబల. దయ ద య దయ ద య దయ. దవడ ద వ డ దవడ ద వ డ దవడ. నడక న డ క నడక నడక. నలక న ల క నలక. నవల న వ ల నవల. నటన న ట న నటన నటన. నకనక న క న క నక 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 నక.
పలక. పా అక్షరంతో ప ల క పలక. ప ల క పలక. పడక. ప డ క పడక. ప డ క పడక. పగ. ప గ పగ. ప గ పగ. పస. ప స పస. ప స పస. పరమ. ప ర మ పరమ. ప ర మ పరమ. పద. ప ద పద. ప ద పద. పకపక. ప క పక. మళ్ళీ రాస్తే పక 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 పక. నడక, నలక, నవల, నటన, పరమ, నకనక, పలక, పడక, పగ, పస, పద, పకపక. ప అనేటువంటి అక్షరంతో పరక అని రాయొచ్చు. ప ర క పరక. ప ర క పరక. తర్వాత బరమ. బ ర మ బరమ. బ ర మ బరమ. బరమ అంటే చెక్కలకి కన్నాలు పెట్టడానికి ఉపయోగిస్తారనమాట, దాన్ని బరమ అంటాం. బరబర. బ ర బ ర బరబర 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 ఇడ్చుకుపోయారంటారు కదా, అది అనమాట. బస. బ స బస. బ స. ఇది రెండు అక్షరాల పదం, ఇది నాలుగు అక్షరాల పదం, ఇది మూడు అక్షరాల పదం బస. తర్వాత భయం. భయం రాయొచ్చు కానీ అది పూర్ణాంకం లేదు కదా, వదిలేద్దాం. మగ. తర్వాత మా గ మగ. మా గ మగ. మర. మా ర మర. మా ర మర. మరక. మా ర క మరక. మా ర క మరక. మడమ. మా డ మ మడమ. మా డ మ మడమ.
మయ, మా య మయ, మయుడు, మా యా మయ. మాకి యాకి తేడాను గుర్తించాలి. మా రాసేటప్పుడు చిన్న సున్నా రాసి దాని పైకి రావాలి అకారం, మా అవుతుంది. యా రాసేటప్పుడు పెద్ద సున్నా రాసి పక్కన అకారం రావాలన్నమాట. మా యా, ఆ తేడాను గుర్తించాలి. రగడ, రా గా డ రగడ రగడ. రచన, ర చ న రచన. పరక, బరమ, బరబర, బస, మగ, మర, మరక, మడమ, మయ, రగడ, రచన. యా అనేటువంటి అక్షరంతో కూడా ప్రారంభిస్తే యమ అనేటువంటి పదం రాయొచ్చు. యమ అంటే యముడు. ఇందా రాసాం కదా మయ అని, దాన్ని తిరగేసి రాస్తే మయ మయుడు, యమ అంటే యముడు. లాతో లక లక రెండుసార్లు రాసాం అనుకోండి, లక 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 లక. లత, ల త లత. లవ, ల వ లవ, ల వ లవ అంటే రాము యొక్క కుమారుడు అనమాట. లవ కుశ ఇద్దరు పిల్లలు ఉంటారు రాముడికి. అందులో లవ అనేది లవుడు అని అర్థం అనమాట. లవ అంటే. లబలబ, లబ లబ, ల బ ల బ లబ లబ. వడ, వ డ వడ, వ డ వడ. వల, వ ల వల, వ ల వల. వస, వ స వస. సభ, స భ ఒత్తు భ సభ, స భ సభ. సరళ, స ర ళ సరళ, స ర ళ సరళ. హాతో హ ర హర. యమ మయ లకలక లత లవ లబలబ వడ వల వస సభ సరళ హర. ఈ విధంగా మనం తెలుగు అక్షరాలను ఉపయోగించి, అంటే అచ్చుల్ని హల్లుల్ని ఉపయోగించుకుంటూ కొన్ని పదాలని రాసాము, చదివాము. ఇదే విధంగా మరికొన్ని పదాలను మీరు ప్రయత్నం చేయాలి.